బేతంచెర్ల పట్టణంలో గణేష్ నిమజ్జన వేడుకలు శనివారం ప్రారంభమయ్యాయి. బేతంచెర్ల పట్టణ వ్యాప్తంగా సుమారుగా 40కి పైగా గణేష్ మండపంలో ఏర్పాటు చేసి 3 రోజుల పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శనివారమున నాలుగవ రోజున ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఊరేగింపును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తుగా డిఎస్పి శ్రీనివాసులు ఆధ్వర్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. నిమజ్జనం ఏర్పాట్లు ప్రశాంతంగా జరుగులాగున అన్ని రకముల చర్యలు చేపట్టామని డిఎస్పి శ్రీనివాసులు తెలిపారు. పట్టణ వ్యాప్తంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ అయ్యల చెరువులో ఉన్న నిమజ్జనం ఘాటులో గణేష్ నిమజ్జన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కేంద్ర కమిటీ సభ్యులు తెలిపారు. పట్టణమంతటా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో మహిళలు, చిన్నలు, పెద్దలు తేడా లేకుండా అందరూ బయటికి వచ్చి సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షిస్తున్నారు.